Emulada Rajanna, Kondagattu Anjanna, Yadagiri Narasanna, Komuravelli Mallanna, ఏ గుడికాడ చూసినా దుమ్ము దుమ్మే ఉన్నారు భక్తులు.
ఉండరా మరి, ముందుగాలే మేడారం సమ్మక్క సారక్క జాతర రావట్టే.
సమ్మక్క జాతర అంటే గుర్తుకొచ్చింది సూడుండ్రుల్లా, జాతరకు ఇంకా నెలన్నర రోజులుండగానే ఎట్లొచ్చిర్రో భక్తులు.
సమ్మక్క సారక్క జాతరకు నెల రోజుల ముందు నుంచే మొక్కులప్ప చెప్తున్నారు భక్తులు. జాతర టైంలో మరి చిన్నగస్తారా జనం. కుంభమేలేనాయే, ఎటు చూసినా భక్త జనం. ఇసుక ఒత్త రాలనంత మంది వస్తారు కాబట్టి జనంత ముందుగాలే బారులు తీరిర్రు భక్తులు. ఐతారం నాడు మేడారం పట్టు జాలకుంటూ వచ్చిర్రు భక్తులంతా. ఎత్తు బంగారం, తలనీలాలు, మేకపోతులు, కోడి పిల్లలతోని అడవి తల్లులకు మొక్కిర్రు. అగో బండ్ల గణేష్ అన్న కుటుంబంతోనే వచ్చిండు కదా. ఏం సంగతే అన్న, మేడారం బాట పెట్టినావు?
నేను మొక్కున్న రెండు సంవత్సరాల ముందు సమ్మక్క సారక్క జాతర జరుగుతుంటే రాలేక టీవీలో చూస్తూ, అమ్మా నెక్స్ట్ వచ్చే జాతర కల్లా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలి, కాంగ్రెస్ రాష్ట్రాన్ని పరిపాలించాలి, పరిపాలించినప్పుడు కాంగ్రెస్ అధికారంలో రాగానే నీ దగ్గరకు వచ్చి నేను మొక్కు చెల్లించుకుంటాను మొక్కున్నా.
ఈయన రానులా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పవర్లకు రావాలని మొక్కిండట. ఈ వనదేవతలు నా కోరికలను తీర్చిర్రు, అందుకే మేడారం వచ్చినా అని చెప్పుకొచ్చిండు. ఇట్లా బండ్లన్న కోరికలే కాదు, భక్తులందరి కోరికలను తీర్చే దేవుళ్ళు ఈ సమ్మక్క సారక్క. అందుకే జనం ఈ తీర్లు వస్తారు అన్నట్టు.